మహాలక్ష్మి కింద 2500 రూపాయలు వచ్చేది కానీ, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కానీ 9వ తారీఖే వస్తుందని చెప్పేసి వాళ్ళందరూ ఎదురు చూస్తుండే. ఖచ్చితంగా ఏదైతే లబ్ధి ప్రభుత్వం నుండి రావాలనో అది ఒక్క పైసా ఖర్చు లేకుండా, మధ్యవర్తులు ఎవరు లేకుండా వాళ్ళందరికీ చెందాలన్నదే మా పార్టీ యొక్క ఆలోచన. కాబట్టి మేము అందరం సహకరిస్తూ మా యొక్క మొత్తం పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్ మొత్తం కూడా పనిచేస్తున్నారు. ఈ అప్లికేషన్లు ఇచ్చే 6వ తారీఖు వరకు కూడా మేము సహకరించి పర్ఫెక్ట్ అయ్యేటట్టు చూస్తాం. మహాలక్ష్మి కింద 2500 రూపాయలు వచ్చేది కానీ, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కానీ 9వ తారీఖే వస్తుందని చెప్పేసి వాళ్ళందరూ ఎదురు చూస్తుండే. ఖచ్చితంగా ఏదైతే లబ్ధి ప్రభుత్వం నుండి రావాలనో అది ఒక్క పైసా ఖర్చు లేకుండా, మధ్యవర్తులు ఎవరు లేకుండా వాళ్ళందరికీ చెందాలన్నదే మా పార్టీ యొక్క ఆలోచన. కాబట్టి మేము అందరం సహకరిస్తూ మా యొక్క మొత్తం పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్ మొత్తం కూడా పనిచేస్తున్నారు. ఈ అప్లికేషన్లు ఇచ్చే 6వ తారీఖు వరకు కూడా మేము సహకరించి పర్ఫెక్ట్ అయ్యేటట్టు చూస్తాం.